全然違います。<laughs> <laughs> నమస్కారం తెలియజేసుకుంటున్నాము ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం ఈ బ్లైండ్ స్పోర్ట్స్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనే ఒక ఆర్గనైజేషన్ ఉందని మీకు అందరికీ కూడా కొందరు తెలుసో తెలియదో నాకైతే తెలియదు ఆ ప్రో స్పోర్ట్స్ ఆంధ్రప్రదేశ్ బ్లైండ్ స్పోర్ట్స్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనే దానికి ఇది వన్ ఇయర్గా చాలా గట్టిగా పనిచేస్తూ ఉంది ఎందుకంటే ఈ యొక్క యువకుల్ని ముఖ్యంగా ఆర్పంచ్ కానీ బ్లైండ్ మెయిన్గా అందరూ అందులో పార్షియల్ అందులో పూర్తి అందరూ కూడా ఈ యొక్క స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేసి గెలిచే అవకాశం చాలా ఉంది ఇది నేషనల్ లెవెల్లో జరుగుతూ ఉంటుంది లోపల్ లెవెల్ నుంచి నేషనల్ లెవెల్ కూడా జిల్లా స్థాయిలో కూడా జరుగుతూ ఉంటుంది ఈ జరిగే కార్యక్రమంలో ఈ యొక్క అసోసియేషన్ని మీ మన వెంకటగిరికి ఆలోచించి వెంకటగిరి టౌన్లో ఉండే నరసయ్య అంటే ఎమ్మెల్యే గారు సేమ్ విలేజ్ ఈ యొక్క స్టేషన్ స్టార్ట్ చేసి అంటే దీనికి అంత కారణం కూడా మెకాటికల్ నియోజకవర్గించి ఈ యొక్క బ్లైండ్ స్టూడెంట్ తిరుపతి ఎస్ యూనివర్సిటీలో చదువుతూ ఇప్పుడు ఆయన పిహెచ్డి చేస్తున్నాడు మీకు అందరికీ తెలుసు తెలియదు సేఫ్ ముప్పాల సేఫ్ స్టేషన్ చేస్తున్నాడు పిహెచ్డి చేస్తూ స్పోర్ట్స్ లో కూడా చాలా యాక్టివ్గా ఉంటూ మిగతా ఆయన ఇక్కడే కాకుండా మిగతా బ్లైండ్ స్టూడెంట్స్ కానీ బ్లైండ్లో ఆ యొక్క చాతుర్యం ఉండి నైపుణ్యం ఉండే యొక్క స్పోర్ట్స్ కలిగిన యువకులందరూ కూడా సమీకరించి ఒక అసోషన్ ఏర్పడి వన్ ఇయర్గా ఇప్పుడు నాలుగు ఫోర్ నేషనల్ లెవెల్స్లో కూడా ఫోర్ సిటీస్లో అంటే యూపీలో లక్నో అహ్మదాబాద్ గుజరాత్ చెన్నై ఉత్తరప్రదేశ్ లక్నోలో నాలుగు స్టేట్లో పాల్గొన్నారు వీనే కాదు అంటే ఇద్దరు ఆడపిల్లలు కూడా వాళ్ళు కూడా ఈ తొగడు కలిపి ఈ యొక్క పార్టిసిపేట్ చేసి కొన్ని గెలవడం జరిగింది ఫుట్బాల్లో కానీ జూడో కానీ ఈ యొక్క గోల్బాల్ కానీ ఈ యొక్క మూడు గేమ్స్లో పాల్గొని వీళ్ళు పథకాలు సాధించడం జరిగింది అలాగనే ఇప్పుడు నేషనల్ లెవెల్స్లో ఉన్న గోల్బాల్ గోల్బాల్ అనేక ఆ ఆట ఆటకి నేషనల్ లెవెల్స్లో పోటీ జరిగితే ఇక్కడ లోనే ఇక్కడ పోటీ లో పోటీ జరిగితే అంటే ఆ యొక్క పోటీలో ఎవరైతే నాణ్యమైన గేమ్ సాధించి నాణ్యమైన గేమ్ ప్రదర్శించి నేషనల్ లెవెల్లో భారత జా భారతదేశంలోనే ఆరు మందిని సెలెక్ట్ చేశారు ఆ ఆరు మందిలో ఈ వెంకటగిరి కాన్స్టెన్సీ జార్లపల్లి గ్రామం జారల జార్ల గ్రామం జారలపా గ్రామం జారలపాడు గ్రామం నుంచి ఈ అబ్బాయికి ఆరు మంది ఈ అబ్బాయి కూడా సెలెక్ట్ అయ్యాడు చాలా చాలా మనకి ఎస్పెషలీ వెంకటగిరి కాన్స్టర్స్కి చాలా గర్వకారణ తప్పకుండా ఈ ఆరు మందిలో తను ఒకడు ఇప్పుడు వీళ్ళు ఈ మంది ఈ ఈజిప్ట్ వెళ్ళి ఇంటర్నేషనల్ అంతర్జాతీయ పోటీలో ఈజిప్ట్ వెళ్ళి ఈజిప్ట్లో కైర వెళ్ళి వీళ్ళు ఒక పది రోజులు అంటే సెప్టెంబర్ ఫస్ట్ నుంచి టెన్త్ వరకు అక్కడ జరిగే అంతర్జాతీయ పోటీల్లో అందులో పోటీల్లో పాల్గొనబోతున్నారు ఆ యొక్క కార్యక్రమానికి అతను వెళ్ళేదానికి కూడా ఏమంటే ఇవి అంతా కూడా ఏంటన్నది ఏ గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేయడం లేదా ఫండ్స్ లేవని ఇప్పుడు మన శాఫ్ ఉంది ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే కూడా వాళ్ళకేం ఫండ్స్ లేవ అటువంటిప్పుడు కొంచెం ముందుకు వచ్చి అసోసియేషన్ తరఫున కొందరు కావాలని ఒక మిత్రులు కానీ ఏదో మా తరపున కానీ మాకు కావాల్సిన ఉన్న కొంత దీనికి కావాల్సిన అందరూ కలెక్టర్ కూడా మన కలెక్టర్ కూడా ఒక లక్ష రూపాయలు ఒక ఎన్జిఓ ద్వారా విరాళం అనిపించారు వన్ ల్యాక్ మన తిరుపతి కలెక్టర్ మన లాక్ రూపీస్ విరాళంగా వేరే ఎన్ఈఓ ద్వారా ఇప్పించారు అలాగనే కొంతమంది చోట మేము కూడా ఇప్పించడం జరిగింది ఇప్పుడు ప్రస్తుతం మా యొక్క ట్రస్ట్ ఉంది ఇది ఐటీఎం ఇన్స్టిట్యూట్ ఫర్ టెక్నాలజీ అండ్ మేనేజ్మెంట్ ముంబై ఇన్స్టిట్యూట్ ఫర్ టెక్నాలజీ అండ్ మేనేజ్మెంట్ ఐటీఎం ట్రస్ట్ అంటారు దాని ద్వారా ఒక లక్ష అరవై వేల రూపాయలు అతి ఈ యొక్క ప్రోగ్రామ్ను స్పాన్సర్ చేస్తూ ఆ అబ్బాయికి సపోర్ట్ చేస్తున్నాం ఆ యొక్క చెప్పు నేను తీసుకుని వచ్చి ఎమ్మెల్యే గారి ద్వారా ఇప్పుడు అసోసియేషన్ అధ్యక్షుకు ఇచ్చేదానికే ఈ కార్యక్రమం ఏర్పాటు జరిగింది ఎమ్మెల్యే కూడా పూర్తిగా దీని మీద మంచి అవగాహన ఉంది ఈ కార్యక్రమం ఆ యొక్క స్పాన్సర్షిప్ ఇచ్చేదానికి మాత్రం ఏర్పాటు చేయడం జరిగిందండి ఈ యొక్క అవకాశం శేషు నాకు కానీ కలెక్టర్ కానీ మన ఎమ్మెల్యే గారికి కానీ దీనికి స్పాన్సర్ చేసిన ఎవరైతే చేశారో వాళ్ళ అసోసియేషన్ కానీ ఇది ఒక మంచి అవకాశం వాళ్ళకి శేషు ద్వారా కలిగిందని నేను భావిస్తూ ఈ యొక్క ఆ చేరుకుని తీసుకుని ఇచ్చేదానికి రావడం జరిగింది పెద్దలు గవర్నమెంట్ మావారాయ్ గారికి అదే విధంగా ఉన్నటువంటి సోదరులకు రమేష్ శేషర్కి పత్రికా సోదరుకి ప్రింటి పేడ నమస్కారాలు ఆదరిస్తూ మన ఆంధ్రప్రదేశ్లో బ్లైండ్ స్పోర్ట్స్ అసోసియేషన్ తరఫున మన వెంగడిగిరి నియోజకవర్గం బాలాయపల్లి మండలం జార్లపాడు గ్రామం నివాసి అయినటువంటి ముప్పాడ శాషిగిరి అంతర్జాతీయ క్రీడల్లో మన మన భారతదేశం తరఫున ఈజిప్ట్ దేశంలో జరగబోయే గోల్బాల్ క్రీడలు కూడా పోటీలో కూడా పాల్గొనిపోతున్నారు ఇది మనం వెంగడిగిరి నియోజకవర్గానికి చాలా గర్వకారణంగా ఉంది ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ముందుకొచ్చి ఇలాంటి క్రీడల్లో పాల్గొని మనకి మంచి పేరు తెచ్చేదానికి కొంచెం తెస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఎప్పుడూ మనం రుణపడి ప్రభుత్వం తరఫున కానీ అన్ని రకాలుగా వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ అదేవిధంగా అన్న మాధవారు కూడా పెద్ద మనస్ చేసుకొని వాళ్ళ అసోసియేషన్ ద్వారా ఒక లక్ష అరవై వేలు నేను కూడా ఒక ఇరవై వేల రూపాయలు క్యాష్ ఇస్తున్నాను దీని మీద అనేక రకాలుగా నేను తిరిగి జాతీయ అయిన మాధవ్ నాయుడు గారి సహకారంతో ఎమ్మెల్యే గారి సహకారంతో ఎస్పి సుబ్బరాయడ్ సారు కలెక్టర్ గారి సహకారంతో నేను వన్ ఇయర్ నుంచి ఈ స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేస్తున్నాను ఇదే కాదు జూడో ఫుట్బాలు కబడ్డీ ఇవన్నిటిల్లో కూడా నేను మన జాతీయ స్థాయిలో అనేక పథకాలు వచ్చాయి మా అసోసియేషన్కి బ్లైండ్ స్పోర్ట్స్ అసోసియేషన్కి ఇప్పుడు నేషనల్లో అంతర్జాతీయ స్థాయిలో ఈజిప్ట్లో జరిగే ఈ మ్యాచ్ గెలిచి ఆంధ్రప్రదేశ్కి మంచి పేరు మీ నియోజకవర్గానికి మంచి పేరు తీసుకురావాలని ఆశిస్తున్నాను